మనం అటు వెళితే వాడు మీసం తిప్పుతాడ్రా.
రొయ్య మీసాలు ఎంత తిప్పితే ఏం లాభం అన్నా? మనకెదురొస్తే వీధిలోనే కాదు కోర్టులో కూడా తొక్కేస్తామని నిరూపించుకున్నాం. పైగా మనం గెలిచిన ఆనందంలో ఉన్నాం, వాళ్ళు ఓడిన బాధతో ఉన్నారు. ఒరేయ్ వీర్రాఘవరెడ్డి, నేను దొంగలా రాలేదు, దొరలా వచ్చా. నీ ఊరొచ్చా, నీ ఇంటికొచ్చా, నీ నట్టింటికొచ్చా. మీ అమ్మ నిజంగా నిన్ను రాయలసీమ గడ్డపై కనుంటే, నీ అబ్బ మొలతాడు కట్టుంటే, నీ మూతి మీద ఉన్నది మొలిచిన మీసం అయితే నన్ను పెళ్లి మీ ఇంట్లో కాదు, మా ఊళ్ళో, మా లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో. అరగంట ముందొచ్చి పెళ్లి కూతుర్ని తీసుకెళ్తా. సంయుక్తని పృథ్వీరాజ్ తీసుకెళ్ళినట్టు దొంగతనంగా కాదు, దొరతనంగా, మగతనంతో. నువ్వు, నీ కుటుంబం, నీ వంశం, నీ వర్గంలో మొలతాడు కట్టిన ప్రతి మగాడు ఆపుకోవడానికి ప్రయత్నించొచ్చు.
నరసింహ!
నరసింహ నాయుడు.